గతించే ఛాయరా ఈ లోకం మాయరా, గతించే ఛాయరా, పరలోకమే శాశ్వతమురా, ప్రభునామమే శరణమురా, పరలోకమే శాశ్వతమురా, ప్రభునామమే శరణమురా. స్థిరమైన రాజ్యము కొరకై అన్వేషణ చేయరా, ఈ లోకం మాయరా, గతించే ఛాయరా, ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. అందమైన రంగులతో, రకరకాల రంగులతో నిన్ను ఆకర్షించురా, నిన్ను ఆకర్షించురా. అందమైన రంగులతో, రకరకాల రంగులతో నిన్ను ఆకర్షించురా, నిన్ను ఆకర్షించురా. గురి చూసి ఎరవేసి, గురి చూసి ఎరవేసి పాపంలో పడదోసి దైవానికి దూరం చేసేనురా, నిన్ను దైవానికి దూరం చేసేనురా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా, ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. పాపిని పరిశుద్ధపరచి తన సుతునిగా చేయదలచి యేసు పరమును వీడరా, యేసు పరమును వీడరా. ఇలలోన తన వారిని, ఇలలోన తన వారిని పరలోకం చేర్చాలని భూమి ఆకాశముల మధ్య నిలిచెరా, తాను భూమి ఆకాశముల మధ్య నిలిచెరా. ఈ లోకం మాయరా, గతించే ఛాయరా, ఈ లోకం మాయరా, గతించే ఛాయరా. పరలోకమే శాశ్వతమురా, ప్రభునామమే శరణమురా, పరలోకమే శాశ్వతమురా, ప్రభునామమే శరణమురా. స్థిరమైన రాజ్యము కొరకై అన్వేషణ చేయరా, ఈ లోకం మాయ గతించే ఛాయరా. దేవునికి స్తోత్రం,
కాదు, చెవులు వచ్చి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ? చెవులు వచ్చి ప- చెప్పాడు.
ఈ గ్రామ కాపురస్తులకి యేసుక్రీస్తు నామంలో
గొందేసి వానిపాలెం తల్లి,
గొందేసి వాని పాలెము గ్రామ కాపురస్తులకి యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఇక్కడికి చాలా మంది వచ్చిన్నాము, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఒక సాక్ష్యం ఇచ్చాడు.
ఆమేన్.
నేనైతే ఆరులావ ప్రాంతం నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. నా పేరు రోజా. నా తల్లిదండ్రులు సేవకులై ఉన్నారు. ఈ ఒక్క దినములో నేను ఒక సేవకురాలన్నాను, సేవ చేస్తున్నాను దేవుని నామం పేరిట ఏజెన్సీ ప్రాంతంలో. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. అయితే నా జీవితంలో నా దేవుడు చేసిన మేలులు లెక్కకు మించే ఉన్నవి కానీ తక్కువ మాత్రం లేవండి. అనేకమైన మేలులు, అనేకమైన అద్భుత కార్యాలు చేసి నా దేవుడు నన్ను ఇక్కడ ఈ రోజు ఇలా నిలబెట్టి ఉన్నాడు. అయితే నా జీవితంలో అనేకమైన మేలుల్లో నుంచి ఒక మేలు తీసుకొని ఈ రోజు ఇక్కడ పంచుకోవాలి అని దేవుడు మా నా హృదయంలో పెట్టిన మాటలను బట్టి ఇక్కడ మాటలు చెప్పడం జరుగుతుంది. నాకు ఇద్దరు కుమారులు ఉన్నారండి. ఇద్దరు కుమారుల్లో ఒక ఆయన ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, ఒక ఆయన వచ్చేసి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. నా ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత, నా చిన్న కుమారుడు పుట్టిన తర్వాత ఎనిమిది నెలలు వయసు వచ్చేసరికి ఆ రోజు అప్పుడే నేను బయటికి వెళ్ళి వచ్చాను. నా తల్లి నా కుమారుడు నాకు అప్పచెప్పేసి నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోయింది. వేడి టీ మరగబెట్టేసి కప్పులో పోసుకొని వంటగదిలో అక్కడ పెట్టేసి నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వద్దాం కదని లోపల బెడ్రూమ్ లోనికి వెళ్ళేసరికి అప్పుడే అడుగులు వేస్తున్న పిల్లోడు గోడలు పట్టుకొని లేస్తూ ఆ ఒక టీ దగ్గరికి వెళ్ళి ఆ టీ తన మీదకి లాగేసుకునేసరికి ఆ టీ వచ్చేసి తన మీద ఒలిగిపోగానే పెద్దగా ఒక అరుపరిచేసరికి ఏం చేయాలో తెలియలేదండి. కుమారుని తీసుకొని బయటకు వచ్చేసి ఇలా పైనుంచి టీ షర్ట్ ఇప్పేశాను. టీ షర్ట్ ఇప్పేగానే ఆ టీ షర్ట్ తో పాటు తన చర్మం కూడా ఉడికిపోయేందు మీద చర్మం కూడా మొత్తం వచ్చేసింది. లోపల ఉన్న ఒక పొర మాత్రమే ఇంకా బ్యాలెన్స్ కనిపిస్తుంది, లోపల ఉన్న పేగులన్నీ బయటకు కనబడుతున్నాయి. ఆ సమయంలో ఏం చేయాలో నాకు తెలియలేదు. పిల్లోడు ఏడుస్తున్నాడు. అందరూ వచ్చి చూసి అమ్మో పిల్లోడు చనిపోయాడు, ఎంత పని చేసావు, టీ షర్ట్ ఒకటేసారి నువ్వు దేనికి ఇప్పేసావని చెప్పేసి ఏ ఒక్కరి నోటంటే కూడా ఈ పిల్లోడు బ్రతుకుతాడు అని నేనైతే వినలేదండి. ప్రతి ఒక్కరు కూడా చనిపోతాడు, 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 ఈ ఒక్క మాట మాత్రమే నేను విన్నాను. నా భర్తకి ఫోన్ చేశాను, నా భర్త వచ్చారు హడావిడిగా. ఎలా పట్టుకోవాలో కూడా ఆ పిల్లోని మాకు తెలియలేదు. ఎందుకు అని చెప్పేసి అంటే పట్టుకోవడానికి ఎక్కడా కూడా గ్యాప్ లేదు. ఈ పక్కన కాలిపోయింది, వీపులో నుంచి సకానికి కాలిపోయింది, ఫ్రంట్ అంతా కాలిపోయింది, పొట్ట కాలిపోయింది, ఓ పక్క చెయ్యి కాలిపోయింది. తనని ఎత్తుకోవడానికి కూడా మాకు వీలు లేని పరిస్థితి. రెండు చేతుల మీద పిల్లాన్ని ఇలా తీసుకొని ఎక్కడ పట్టుకోవాలో కూడా అర్థం కాక హాస్పిటల్కి పరిగెత్తాం. హాస్పిటల్కి పరిగెత్తినప్పుడు డాక్టర్ చూసి అన్నాడు, అమ్మా నేనేమి చేయలేను, ఈ పిల్లోడు బ్రతుకుతాడో లేదో కూడా నేనైతే చెప్పలేను, నా ప్రయత్నానికి నేను చేయాల్సిన ట్రీట్మెంట్ మాత్రం చేస్తాను అని చెప్పి ట్రీట్మెంట్ చేశారే కానీ గ్యారంటీ అయితే లేదు. కడుపులో పేగులన్నీ బయటికి కనిపిస్తున్నాయి కాబట్టి టీయ కడుపు మీదతో ఒలిగిపోయింది కాబట్టి కడుపులో పేగులు ఉడికిపోయి ఉండొచ్చు, ఈ పిల్లోడు చనిపోతాడు అని చెప్పారు. తెల్లవారితే ఆదివారం అండి, శనివారం సాయంకాలం ఇది జరిగింది. ఇంటికి తీసుకొచ్చాను. నా కుమారుని మంచం మీద ఒక పక్క పడుకోబెట్టి రెండో పక్క తిరిగితే గాయం ఎక్కడ రేగిపోతుందో అని నా భర్త నేను రాత్రంతా కాపలా కూర్చున్నాం. కాసేపు నేను కూర్చుంటే ఆయన లేచి నిలబడ్డం, నేను లేచి నిలబడితే ఆయన కూర్చోవడం, ఇలా చేసి ఒక క్షణము కూడా కంటి మీద కునికేయలేదు. కూర్చొనే ఉన్నాము, ఏడుస్తూనే ఉన్నాము. అందరూ చనిపోతాడు చనిపోతాడు అంటున్నారు, ఏ ఒక్కరు కూడా బ్రతుకుతాడు అని చెప్పటం లేదు. ఏం చేయాలో తెలియదు. ఆ సమయంలో నేను ఎవరిని అడగాలి? నా తల్లిదండ్రులను అడిగితే నా బిడ్డను బ్రతికిస్తారా? నా బంధువులను అడిగితే నా బిడ్డను బ్రతికిస్తారా? నా స్నేహితులను అడిగితే నా బిడ్డను బ్రతికిస్తారా? ఎవరిని అడిగినా కూడా నా బిడ్డను బ్రతికించలేరు. ఎందుకంటే ప్రాణం పోసిన వారు వాళ్ళు కాదు, ఆ ప్రాణం తీసే అధికారం కూడా వాళ్ళకైతే లేదు. డాక్టర్ బ్రతికిస్తాడు అంటారు, కానీ వాళ్ళు కూడా సమయం మించిపోతే అమ్మాయికి దేవుని మీద భారమైన మాకు సంబంధం లేదంటారు. సేమ్ అదే సమాధానం నాకు వచ్చింది. ఏం చేయాలో తెలియదు. వచ్చాను. తెల్లవారు ఆదివారం సంఘానికి కూడా వెళ్ళలేదు. ఏ ఒక్క ఆదివారం కూడా సంఘానికి వెళ్లకుండా ఉండిపోవడం తెలియదు. ఆ ఆదివారం వెళ్ళలేదు. పిల్లోడి దగ్గర కూర్చొని ఏడుస్తున్నాం. నా తల్లి వచ్చారు మొట్టమొదటి ఆదివారం. అమ్మ లేవండి, కాళ్ళు చేతులు కడుక్కొని ప్రార్థన చేసుకోండి, బల్ల తీసుకోండి అని చెప్పి బల్ల పట్టుకొని వచ్చారు. ఏం చేయాలో తెలియలేదండి. మొహం కడుక్కొని లోపలికి వెళ్ళి ఒక్కటే కన్నీరు కారుస్తూ దేవుణ్ణి అడిగాను, ప్రభా ఏ ఒక్కరి నోటంటే కూడా నీ బిడ్డ బ్రతుకుతాడు, ఏమీ కాదు అని నేను వినటం లేదు, కానీ నేను అడుగుతుంది గొప్ప దేవుడు అయిన నిన్ను, ఈ సృష్టినే సృష్టించిన సృష్టికర్తను అడుగుతున్నాను. మనుషులకు అసాధ్యం, కానీ నీకు అసాధ్యం అని అంటూ ఏదీ లేదు. మీరు మాట సెలవిస్తే సృష్టి అంతా సృష్టింపబడింది కదయ్యా. ఒక్క మాట సెలవిచ్చి నా బిడ్డను బ్రతికించవా? ఎంతో మంది నోటంటే ప్రతి ఒక్కరు చనిపోతారని వింటున్నానయ్యా, నా బిడ్డ నాకు కావాలి. ఈ దినం నేను ఎలా బ్రతుకుతున్నానంటే నా బిడ్డల కోసమే నేను బ్రతుకుతున్నాను, నా బిడ్డ నాకు కావాలి ప్రభా, మీరు బ్రతికించండి యేసయ్యా అని కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు స్పష్టంగా చూపించిన దర్శనం ఏంటంటే బలమైన రెండు హస్తాలను నేను చూశానండి. ఆ హస్తాలు వచ్చి నా కుమారుడికి ఏ ప్రదేశంలో అయితే కాలిపోయిందో, ఏ ప్లేస్ లో అయితే ఆ ప్లేస్ లో నుంచి ఒక తెల్లని పొరని ఇలా రెండు చేతులు తీసేసాయి. నేను నమ్మాను, నా దేవుడు నా కొడుకుని స్వస్థపరిచాడు, తనకి ఎలాంటి అపాయం లేదు, ఈ దినం నుంచి నా కొడుకు సురక్షితముగా ఉంటాడు. ఏ ఒక్కరిని కొడుకు ఏం జరుగుతుందన్న ఒకటే సమాధానం చెప్పాను, నా దేవుడు బ్రతికిస్తానని మాటిచ్చాడు, నా కొడుకు బ్రతుకుతాడు, నా దేవుడు గొప్పవాడు, నా కొడుకు ఏమీ కాదు అని చెప్పి మూడు రోజులు మా ఇంటి దగ్గర ఉంచాము. నాలుగో రోజు నా తల్లిదండ్రుల ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాను. పదిహేను రోజులు అంటే పదిహేను రోజులు అండి కరెక్ట్ గా. నేను ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టలేదు. పదకొండు వందల రూపాయలు మాత్రమే నా కుమారుడికి ఖర్చు పెట్టాను. టానిక్ పట్టేదాన్ని రెండు రోజులకు ఒక బాటిల్. అలాగా పదిహేను రోజుల పైనుంచి నేనే డాక్టర్ నేనే నర్స్ అన్నట్టుగా క్లీన్ చేసుకునేదాన్ని వాటర్ తో. క్లీన్ చేసుకుంటే గోడ కొట్టిన పిడకలు ఏ రీతిగా ఆరిపోతే కింద పడిపోతాయో నా కుమారుడు ఒంటి మీద ఉన్న గాయం మానుకున్న కొలిది ఆ ఒక్క ఎండిపోతున్న ఆ కాలిపోయిన చర్మం అనేది అలా ఊడిపోయి పడిపోయేదండి. పదిహేను రోజులకి గోరు గీతంత గాయం కూడా కుమారుడు ఒంటి మీద మిగల్లేదు. పరిపూర్ణంగా ఒక మచ్చ తప్పితే ఎలాంటి గాయం కూడా లేదండి. పదిహేను రోజులకి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. కిందకు తీసుకొని వస్తే అందరు అన్నారు, కాలిపోయిన పిల్లల్నే తీసుకొచ్చావా, లేకపోతే వేరే అబ్బాయిని ఎవరినైనా మార్చేసి తీసుకొచ్చావా అని అడిగారండి. మా అబ్బాయి టీ షర్ట్ తిప్పి మరీ కొంతమంది చూసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఇక్కడ ఈ మాటలు సాక్ష్యం ఎందుకు చెప్తున్నాము అంటే, అంత దూరం నుంచి వచ్చి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నువ్వు ఎలాంటి ప్రదేశంలో లేక మంచం మీద పడుకొని మాటలు వింటున్నావేమో, కూర్చొని మాటలు వింటున్నావేమో, మరణాంతకాల పడకలో ఉండి మాటలు వింటున్నావేమో, రోగముతో ఉండి మాటలు వింటున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా జీవితంలో, మా జీవితంలో కార్యము చేసిన దేవుడు నీ జీవితంలో కార్యము చేయాలి అని ఆశపడుతున్నాడు. నీ బ్రతుకుని మార్చాలి అని ఆశపడుతున్నాడు. ఆశ్చర్యకరముగా నీ జీవితాన్ని మార్చాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ క్షణంలో నీ జీవితం మారాలంటే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే. కూర్చొని ఉన్నావేమో, గుమ్మం దగ్గర ఉండి మాటలు వింటున్నావేమో, పడుకొని మంచం మీద ఉండి మాటలు వింటున్నావేమో, అయ్యా అక్కడ ఒక సహోదరి చెప్తుంది, నీ మాటలు నేను వింటున్నాను, నిజముగా నువ్వు దేవుడు అయినట్లయితే నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యను తీయండి, నాకు ఈ అనారోగ్యం ఉంది స్వస్థపరచండి, నాకు ఈ బాధ ఉంది తీయండి, నేను నీ వైపు తిరుగుతున్నానయ్యా అని నీ మనసు ఆయన వైపు త్రిప్పి నీ మనసులో ఆయనని ప్రార్థించుకొని మీరు నా దగ్గరకు వచ్చి కార్యము చేయండి అంటే యేసయ్య నీ దగ్గరికి వచ్చి కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. ఈ లోకంలో ఒక మనిషి దగ్గర మనం సాయం పొందాలి అంటే ఆ మనిషి దగ్గరికి మనం వెళ్ళి అడగాలి. కానీ నా యేసయ్య అంటున్నాడు, నీకు సహాయం కావాలి అనేసి అన్నట్లయితే నువ్వు పిలిస్తే నేనే నీ దగ్గరికి వస్తాను, నేనే నిన్ను స్వస్థపరుస్తాను, నేనే నీకు సహాయం చేస్తాను, నేనే నిన్ను లేపుతాను అంటున్నాడండి. అంత గొప్ప దేవుడు అండి యేసయ్య. ఒక్కసారి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా, ఎలాంటి ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన వైపు తిరిగి నీ మనసు ఆయన మీద ఆనుకొని నువ్వు అడిగినట్లయితే, ఇక్కడ దైవ సేవకులు ఉన్నారండి, ప్రార్థన చేస్తారు. ఈ ప్రార్థనలో మీరు పాల్గొన్నట్లయితే నీ జీవితంలో దేవుడు మార్చడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక ఈ గొప్ప సాక్ష్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. సర్వలోకములకు సర్వాధికారి పరలోకములను మా తండ్రి, మహిమగల రాజా, మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రాలు. ఆకాశం మీ యొక్క సింహాసనము, ఈ భూమి మీ పాదపీఠం. యెషయా గ్రంథం అరవై ఆరు మొదటి ప్రకారం తండ్రి, రెండు గ్రామాల్లో కూడా మీ సేవకులు వాక్యం ప్రకటిస్తూ, నీ ప్రియ సంఘము పాటలు పాడుతూ, సాక్ష్యాలు చెబుతూ రెండు గ్రామాల్లో కూడా ప్రభా నా తండ్రి జరిగించారు. ఇంతవరకు కూడా తండ్రి మీకు వందనాలు, ఇక్కడ స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ప్రియ సహోదరి తను చేసిన మేలు ఏ ఉపకారమును ఈ యొక్క సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్ళి మనం ప్రకటించు తండ్రి. ఎంతమంది అయితే ఈ సాక్ష్యాన్ని విన్నారో నా ప్రభ నా తండ్రి ప్రతి హృదయంలో ఆ సాక్ష్యాన్ని ఫలింపదయచండి నూరంతులుగా తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రాలు. ఎందుకంటే తండ్రి ఒక రోజు మేమందరం నశించిపోయిన వారమే, నీవు రక్షించుకున్నావు తండ్రి, మీకు వందనాలు. ఈ గ్రామంలో ఇంకా ఎంతమంది నీ రక్షణ పొందని తెలియని పిల్లలున్నారో వాళ్ళందరూ యేసు క్రీస్తు నామములో రక్షణ మహాభాగ్యము కలుగును గాక తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతి స్తోత్రాలు బాగున్న తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు నీ ప్రియబిడ్డలు ప్రకటించిన ప్రతి మాటను ఈ మంచి నెలల పని మేము నమ్ముతున్నాం ప్రభ నా తండ్రి. ఆ నూరందరూ ఫలం చేసే కృప దయచేయండి నాయన. మీకు వందనాలు. ఇక్కడ స్తోత్రము చెల్లించుకుంటూ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని క్రీస్తు నామములో అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.
మోసే గారు వచ్చి ఆశీర్వాదం ప్రార్థిస్తారు.
మా అందరూ కూడా ఇక్కడికి వస్తే ముగింపు ప్రార్థన చేసుకుందాం. దయించి స్థలానికి రండి. దేవుడు ఉదయకాలం నుండి చక్కగా మరి ప్రాంతాలన్నీ కూడా ఎటువంటి వ్యతిరేకం లేకుండా చక్కగా దేవుడి నామానికి మహిమకరంగా మరి జరిపించుకున్నాడు. కాబట్టి చివరన దేవుడికి కృతజ్ఞతగా మనం ప్రార్థన చేయాలి. దేవుడు వారి ద్వారా, దేవుడు వారితోనే మాట్లాడతాడు. దేవుడు వారిని సమయం రావాలి ప్రతి ఒక్కరికి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఇంతవరకు చక్కగా ఆయన ఈ ప్రాంతమంతా కూడా తండ్రి నీ నామానికి మహిమకరంగా సువార్త అంతా కూడా చక్కగా నీ బిడ్డల ద్వారాగా మా ద్వారాగా తండ్రి నీ విలువైన మాటలు తండ్రి నాయన ప్రకటించాం. తండ్రి ప్రతి ఒక్కరిని కూడా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి ప్రతి కుటుంబం కూడా యేసు నిజదేవుడని, యేసును నమ్ముకుంటే పాపాలు